అల్వాల్లో నెలకొన్న ప్రజా సమస్యలను పరిష్కరించడంలో జీహెచ్ఎంసీ అధికారులు పూర్తిగా విఫలమయ్యారని బీజేపీ నేతలు ఆరోపించారు. అనంతరం నేతలు భారీ ధర్నా నిర్వహించారు. అల్వాల్లోని జీహెచ్ఎంసీ కార్యాలయానికి తాళం వేసి డిప్యూటీ కమిషనర్ను లోపలికి వెళ్లకుండా అడ్డుకున్నారు. స్థానికంగా ఉన్న చెరువులో గుర్రపుడెక్క పేరుకుపోయి దోమల బెడద తీవ్రమైందని, ఫలితంగా చిన్నపిల్లలు అనారోగ్యం బారిన పడుతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. ప్రజావాణిలో ఎన్నిసార్లు ఫిర్యాదు చేసినా సరే స్పందించని అధికారులను వెంటనే సస్పెండ్ చేయాలని వారు డిమాండ్ చేశారు.
మూడు డివిజన్ల నుంచి మన ముగ్గురు ప్రెసిడెంట్లు అజయ్ రెడ్డి, శ్రీధర్ రెడ్డి, కార్తిక్ గారు, మేము సర్కిల్ సీనియర్లు అందరూ వచ్చి మేము ధర్నా చేయడం. ధర్నా ఎందుకు చేస్తున్నామంటే అల్వాల్ చెరువులోని గుర్రపు డెక్కకు ముప్పై రెండు లక్షల రూపాయలు శాంక్షన్ అయింది. అవి ఎక్కడ పోయిన నిధులు తెలియదు. అదే ఓల్డ్ అల్వాల్ చెరువు కూడా ముప్పై లక్షలు శాంక్షన్ అయ్యి అవి కూడా ఎక్కడ పోయినా తెలియదు. హైటెన్షన్ రోడ్డు పంచిన నాలుగు కోట్ల ఇరవై ఎనిమిది లక్షలు శాంక్షన్ అయింది. శాంక్షన్ కూడా ఫోర్ ఫోర్ మంత్స్ అవుతుంది. అవి కూడా డైవర్ట్ అవుతుందని మాకు తెలిసిన విషయము. ఇంకోటి సెలెక్టాస్ నుంచి కళ్ళు కొంపటి వరకు రోడ్డు అస్తవ్యస్తం తయారైంది. రాత్రిపూట పోవడం చాలా కింద పడిపోవడం, చనిపోవడం జరిగింది కొన్ని జాగ్రత్తలు. ఏదైనా ప్రజావాణి ప్రతి వారం కూడా మేము కంప్లైంట్ ఇస్తూనే ఉన్నాము, ఏది పట్టించుకోవడం లేదు. మళ్ళీ ప్రజావాణి ఎందుకు ఉందో మాకు అర్థమైతే లేదు. ఏది చెప్పినా ప్రజలు ఇబ్బంది పెడుతున్నారు. ప్రతి కాలనీ ప్రెసిడెంట్ మాకు వచ్చి కంప్లైంట్ జరిగింది. మీరైనా పట్టించుకోరు బీజేపీ తరపు నుంచి కనీసం మాకు హెల్ప్ చేయని చెప్తే ఈరోజు వాళ్ళ తరపు నుంచి మేము అందరం కలిసి ధర్నా చేయడం జరిగింది. మళ్ళీ గత కమిషనర్ కూడా మేము చాలా కంప్లైంట్ ఇచ్చాము, తీసి బుట్టలు పడేస్తుంది ప్రతి విషయం కూడా. ఈసారి ఎట్లా దోమలు ఎట్లా ఉంటారు, ఈవినింగ్ టైంలో వచ్చే దోమలు ఇస్తారు, మధ్యాహ్నం టైంలో వచ్చేస్తుంది దోమలు. అంటే ఎంత వ్యర్థంగా తయారైందో అర్థం చేసుకో. చెరువులు చాలా దుర్మాన పరిస్థితి, వాసన ఇట్లా ఇట్లా వాసన లేచిపోతుంది, ఆ వాసన భరించుకోలేని పరిస్థితి. ఇంకోటి కొన్ని రోడ్లు అయితే లేదా ఈవినింగ్ టైంలో నీళ్లు నిండిపోయి చిన్న చిన్న పిల్లలు, స్కూల్ పిల్లలు పడిపోవడం జరుగుతుంది, చనిపోవడం జరుగుతుంది. దాన్ని మొర్ర పెట్టుకున్నా పట్టించుకోలేడు. మళ్ళీ అల్వాలు ఇంత ట్యాక్సీలు కడుతున్నారు, లక్షల కోట్ల రూపాయలు ట్యాక్సీలు కడుతున్నారు, మళ్ళీ ఎక్కడ అవుతున్నాయి డబ్బులని? కనీసం ఈ కార్పొరేటర్ గత గత కార్పొ మూడు సంవత్సరాలు పదిహేను సంవత్సరాల నుంచి వాళ్ళే ఉన్నారు కార్పొరేటర్లు. బీఆర్ఎస్ ఉంది, కాంగ్రెస్ ఉంది, ఎప్పుడు బీజేపీ అధికారం లేదు. కాబట్టి మాకు ఈసారి ఒక్కసారి అధికారం ఇవ్వండి, అల్వాని ఒక రోడ్లు కానీ డ్రైనేజ్ కానీ స్వచ్ఛ చేస్తామని కోరుతున్నాం. ఈరోజు అల్వాల్ సర్కిల్ మూడు డివిజన్ల నుంచి మన ముగ్గురు ప్రెసిడెంట్లు అజయ్ రెడ్డి, శ్రీధర్.
మన అల్వాల్ సర్కిల్ జీహెచ్ఎంసీ కార్యాలయాన్ని దిగ్బంధం చేయడం జరిగింది. ముఖ్యంగా ఒక ప్రజావాణిని పెట్టి పనికిరాని వాణి, అది ప్రజావాణిలో ఎన్నిసార్లైనా మనం ఏ విధమైన రిప్రజెంట్ చేసినా తీసుకోవడం డస్ట్బిన్ వేయడం, తీసుకోవడం డస్ట్బిన్ వేయడం, ఏ ఒక్క సమస్య పరిష్కారం చెప్పిందో అధికారులను అల్వాల్ సర్కిల్ జీహెచ్ఎంసీ తరఫున మేము ప్రశ్నిస్తున్నాం. మన సర్కిల్లో ముఖ్యమైనది దోమల బెడద, కుక్కల బెడద ఏ విధంగా ఉందో ప్రతి ఒక్కరు. సాయంత్రం ఆరు గంటలైతే మనం ఈ అల్వాల్ చెరువు పై నుంచి ఎవరో నడుస్తారా? అధికారులు వచ్చి మీరు మాతో వచ్చి చూడండి. అధికారులకు మేము ఒక్కటే విజ్ఞప్తి చేస్తున్నాం, ప్రజావాణిని పెట్టిర్రు, అది పనికిరాని వాణి అయిపోయింది. ప్రజా సమస్యలు పట్టించుకోని అధికారులు మీకెందుకు? ప్రజలు కట్టే పన్నులతోనే జీతాలను తీసుకునే అధికారులారా ప్రజా సమస్యలను పట్టించుకోవడంలో ముందుండనని ప్రతి ఒక్కరికి అల్వాల్ సర్కిల్ బీజేపీ బీజేపీ తరఫున హెచ్చరిస్తున్నాం. రాబోయే రోజుల్లో గుంతలు, మీరు రోడ్ల పైన గుంతలు పూడ్చరు. సమ్మర్ వస్తుందని మూడు నెలల క్రితమే మాకు రిప్రజెంట్ చేసినాం. డివిజన్లో ఉన్న వాటర్ ట్యాంకులు ఉన్నాయి, పురాణ కాలంలో వాటర్ ట్యాంకులు చేయమని చెప్తే బోర్డులు రిపేర్ చేయాలి. మా మా దగ్గరకు వస్తే మా దగ్గరికి ఎందుకు వస్తున్నారంటే హెచ్ఎండబ్ల్యూకి పోంటారు. సార్ ఇది హెచ్ఎండబ్ల్యూ కాదు, మీరు జిహెచ్ఎం. మేము ఎవరికి కావాలి? మరి ప్రజావాణి పెట్టింది ఎందుకు? ప్రజా సమస్యలు తీర్చడానికా, పేపర్లు తీసుకొని బుట్టలు వేయడానికా? ఈ పద్ధతి మంచిది కాదు. అవినీతి అధికారులారా, అక్రమ కట్టడాలకు ఏ విధంగానే ప్రోత్సహిస్తున్నారో మీ అందరి భర్తం పట్టే రోజు దగ్గర ఉంది. మన అల్వాల్.
అందరికీ నమస్కారం. ఈవేళ మున్సిపాలిటీ ఆఫీస్ ముందుగా మేము ధర్నా చేయడం జరుగుతుంది. ఇది అల్వాల్ సర్కిల్ ఉన్న పరిస్ ప్రాబ్లమ్స్ అన్నీ పరిష్కారం చేయాలని పాత కమిషనర్ ఎలాగా చేయకని వెళ్ళిపోయారు. కొత్త వాళ్ళు వచ్చారు, వాళ్ళు కూడా పట్టించుకొని మా బాధలన్నీ పట్టించుకుంటారని, మా బాధలన్నీ తీరుస్తారని ఈ అల్వాల్ మన బుల్లారంలోన సెలెక్ట్ టాకీస్ నుంచి బొల్లారం బజార్ వరకు రోడ్డు మా వర్షం వచ్చిందంటే అది ఒక రామ గుండంలా తయారైంది. అల్వాల్ హైటెన్షన్ రోడ్లో కూడా ఇక్కడ మొదలు పెడితే లాస్ట్ వరకు గుంతలు నీరు నిండిపోయి ఉన్నది. పిల్లలకు తీసుకొని వెళ్ళిన మా మహిళలు, బళ్ళతోని పిల్లలు స్కూల్ నుంచి తీసుకొచ్చిన మహిళలు పడిపోవడం జరుగుతుంది. ఇవన్నీ అలవాళ్ళ ఎన్నెన్ని సమస్యలు ఉన్నాయో అన్నీ పరిష్కరించాల పరిష్కరించాలని, అలవాళ్ళు చెరువులు కూడా మన నీటి చేయాలని, గుర్రం రెక్కలన్నీ తొలగించాలని, ఇవన్నిటికీ కొత్త కమిషనర్ పట్టించుకోవాలా. ఇంతవరకు ఉన్న ఆయన మేము ఆడిన మాటలు కానీ మేము ఇచ్చిన లెటర్లు కానీ ఆయన పరిధిలోనికి తీసుకోలేదు. ఆయన రాజ్యంగా నడిపించడం జరిగింది. ఇప్పటికైనా మా పరిస్ మా బాధలన్నీ పట్టించుకొని ఈసారి బీజేపీకి ప్రజలు, అలవాళ్ళ ప్రజలు ఓట్లేసి మాకు గెలిపించి మేము మేము ఏం చేస్తామో మీరు చూడండి. ఒకసారి అయితే మాకు ఛాన్స్ ఇచ్చి ప్రజలు ఆదరించాలని మరీ మరీ కోరుకుంటున్నాను. నమస్కారం.
ఈరోజు అల్వాల్ సర్కిల్కి చెందిన బీజేపీ సీనియర్ నాయకులు, బీజేపీ కుటుంబ సభ్యులు అందరం ఈరోజు జీహెచ్ఎంసీ ఆఫీస్ ముంగట కూర్చొని కమిషనర్ గారిని ప్రశ్నించడానికి వచ్చామన్నమాట. ప్రజా సమస్యలు తీర్చలేని ఒక అధికారులు మీకు మీరు ఎందుకండి మాకు మరి? ఆ ప్రజల దగ్గర నుంచేమో పన్నులు తీసుకుంటారు, వాళ్ళు ఏమేమి కట్టించుకోవాలో కట్టకపోతేనేమో ఫైన్లతో సహా తీసుకుంటారు. మరి ఇప్పుడు మీరు ప్రజా సమస్యలు తీర్చట్లేరు కదా, మరి అదే ఫైన్లతో సహా ప్రజలకి వాపస్ ఇస్తారా? మొన్న రేవంత్ రెడ్డి అన్నాడు కదా ఏమనేసి అని, బండి చలాన్లు ఏమైనా ఉంటే మన పబ్లిక్ అంట అకౌంట్ లింక్ పెట్టాలంట. మరి ఈ రోజు మీరు ప్రజా సమస్యలు తీర్చలేరు కదా, తీర్చినప్పుడు మరి ఈ అధికారులు మీరు కూడా ప్రజల అకౌంట్కి డైరెక్ట్ లింక్ పెట్టండి. మీరు తీర్చలేని సమస్యలను మీ జీతాలు మొత్తం ప్రజలకు వాపస్ ఇవ్వండి. అది చేయగలుగుతారా? లేకపోతే పన్నులు తీసుకోకండి, ఏ ఒక్క డబ్బులు తీసుకోకండి ప్రజల దగ్గర నుంచి. ఆ ప్రజల సమస్యలు ఒక్కటి పట్టించుకుంటలేరు. మేము చెప్పి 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 విసుగెత్తుకుతున్నాము. ప్రజలకు ఒకటే ఒక విజ్ఞప్తి, మీరు కూడా దిగిరండి అమ్మా, అందరు ప్రతి ఒక్కరు మన సమస్యలు పట్టించుకొని అధికారులు కానివ్వండి, ఈ ప్రభుత్వం కానివ్వండి, మనకొద్దు. జై శ్రీరామ్.